నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్య కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. మాజీ మంత్రి కాకాణి మాట్లాడుతూ పింఛన్ను ఇంటింటికి పంపిణీకి శ్రీకారం చుట్టిందే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని, అలాంటిది పింఛను ఇచ్చే సమయంలో మాజీ సీఎం జగన్ను తిట్టడం సిగ్గుచేటన్నారు. టీడీపీ తీసుకున్న నిర్ణయంలో లోపాల వల్ల లబ్ధిదారులు ఇబ్బందులు పడ్డారన్నారు. టీడీపీ అమలు చేస్తున్న కార్యక్రమాలకు ఇన్స్పిరేషన్ మా నాయకుడు జగనేనని, కొన్ని చోట్ల పింఛన్ పంపిణీలో టీడీపీ నేతల చేతివాటం ప్రదర్శించారని, అలాంటి తప్పులు దొర్లకుండా చూసుకోవాలన్నారు. వైసీపీ సానుభూతి పరుల పింఛన్లు తొలగిస్తే ఊరుకోమన్నారు. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లిని పరామర్శించేందుకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగవ తేదీన ఉదయం పదిన్నర నిమిషాలకు నెల్లూరుకు వచ్చి జిల్లా జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి అనంతరం తిరిగి వెళ్లిపోతారన్నారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సుమారు అరవై లక్షల మంది లబ్ధిదారులకు పింఛన్లు ఇవ్వడానికి సుమారు కోటి మంది అర్హత ఉన్నవారు లేనివారు కలిసి ఒక యుద్ధ వాతావరణాన్ని కల్పించాలని, జగన్మోహన్ రెడ్డి పేదవారి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ వారి ఇంటి వద్దకే మూడో కంటికి తెలియకుండా సంక్షేమ పథకాలను అందించారని, రాబోయే రోజుల్లో కూడా తాము పేద ప్రజలకు అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
గుర్తింపుని ఆయన ఇచ్చారు. మరి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరింత సజావుగా రాబోయే రోజుల్లో ఏదైతే హామీలు ఇచ్చినారో వాటన్నిటినీ కూడా నెరవేర్చాలని, ఆ నెరవేర్చే క్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడూ కూడా పేదలకు కావాల్సినటువంటి ఆ హామీలు నెరవేర్చడంలో పేదల పట్ల, పేదలతో పాటు ప్రభుత్వం మీద కావాల్సినటువంటి ఒత్తిడి తీసుకురావడం కానీ పోరాటం కానీ చేస్తుందని మీ అందరికీ, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పెంచినటువంటి పెన్షన్లని జూలై ఒకటో తేదీ రెండో తేదీ పంపిణీ చేయడం జరిగింది. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియను చేపట్టాడు, ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి విధంగా. ఇది మేము మొదట్లోనే చెప్పాం. ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు నెరవేర్చడం అనేటువంటిది ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వడం, మూడు నెలల బకాయిలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం ఇది మంచి సందర్భం. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేయడం జరిగింది.
అయితే పెన్షన్లు ఇస్తానని మీరు హామీ ఇచ్చారు. దాని ప్రకారం మీరు పెన్షన్లు నాలుగు వేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అయితే మీరిచ్చేటువంటి ఆ పెన్షన్ల పంపిణీలో మీ గొప్పల గురించి మీరు చెప్పుకోవడమో, మేము ఇది చేశామని చెప్పడంలో మాకు అభ్యంతరం లేదు, దాని గురించి మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే పెన్షన్ల పంపిణీ మీరు చేసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టినట్టుగా మాట్లాడడం, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చోటా నాయకులు దాకా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అది సరైనటువంటి పద్ధతి విధానం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం చేయాలనే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ పని చేసినా, ఏ విధానాన్ని అనుసరించినా మార్గదర్శి ఎవరు మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. సచివాలయ వ్యవస్థ వచ్చినా ఈరోజు సచివాలయ వ్యవస్థ నుంచి వాళ్ళని సచివాలయ ఉద్యోగులు ప్రతి సచివాలయానికి రెండు వేల జనాభాకు ఒక సచివాలయం, సచివాలయంలో పది మంది ఉద్యోగుల లెక్కన లక్ష ముప్పై నాలుగు వేల మంది నియమించి వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థను అనుసంధానం చేసి సూర్యోదయానికన్నా ముందే పేదవాడి ఇంటికి నేరుగా పెన్షన్ వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఆపివేసింది ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు మీరు రద్దు చేస్తారో కొనసాగిస్తారో తెలియదు. ఆ రోజు నుంచి వాలంటీర్ల ద్వారా పంపిణీని చేయడానికి లేదన్నారు. అదే విధానాన్ని ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు. మీ విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది అది మీ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అయితే ఈరోజు మీరు మా గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని గురించి విమర్శలు చేయడం ఇవి సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు మీరు అనుసరించినటువంటి విధానాలు కానీ, మీరు ఈరోజు పంపిణీ చేయడానికి ఉపయోగపడినటువంటి వ్యవస్థ కానీ, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటివే. కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించేటువంటి పెద్ద హృదయం, మంచి హృదయం మీకు లేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వ్యవస్థల ద్వారా మీరు వాడుకుని రోజు పెన్షన్ పంపిణీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి మార్గంలోనే నడిచి పేదవాడి ఇంటికి పెన్షన్ పంపిణీ చేశారు. దానిలో కూడా ఈరోజు ఇంతమందికి పెన్షన్ పంపిణీ చేస్తే గంట రెండు గంటల లోపల తొంభై శాతం పూర్తయ్యేది. సాయంత్రం దాకా ఉండడం, సర్వర్లు మొరాయించడం, వాళ్ళని పడిగాపులు గాయించడం, మరలా వాళ్ళని తీసుకొచ్చి సచివాలయాలకు పిలిపించడం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోబెట్టి పాపం వాళ్ళని ఎండలో వానల్లో పాపం తడిచి పాపం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, చెట్ల కింద పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కొన్ని దగ్గరలో మనం చూసాం. ఇవన్నీ కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో జరిగినటువంటి లోపాలు. కాబట్టి పెన్షన్దారులని వచ్చే నెల నుంచైనా ఇబ్బంది పెట్టకుండా చూడండి. మేము ప్రధానంగా మీకు కాస్త సమయం ఉండాలి, ఎందుకంటే మీరు చేపట్టబోయేటువంటి కార్యక్రమాలకి ఈరోజు మొన్ననే నెల కూడా పూర్తి కాలేదు కాబట్టి ఒక నెల పూర్తయ్యి మరలా మీరు కాస్త నిలబడి దాని మీద దృష్టి పెట్టి, ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేయడం మొదలుపెట్టాడు. కాబట్టి ఆ శ్వేతపత్రాలు విడుదల కార్యక్రమం, ఆ తర్వాత మీరు ఏమి ఇవ్వాలనుకున్నారు, మీరు ఆ రోజు ఎన్నికల్లో చెప్పినట్టుగా ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు, ఎన్ని లక్షల కోట్ల అప్పు వాస్తవంగా ఈరోజు మీరు తేలుస్తున్నారు, ఆ తేల్చినటువంటి అప్పు మీద ఆ రోజు మీరు ఏం హామీలు ఇచ్చారు, ఆ ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా అమలు చేస్తారనేటువంటి దానికి కాస్త సమయం పట్టచ్చు.
Please subscribe Rahul News.